కాశీకాపుడి యువజన సంఘం వారి ఆధ్వర్యంలో వారి సొంత ప్రాంగణమైన ఈ కాశీకాపుడి యువజన సంఘం సమాజం యొక్క ప్రాంగణంలో ఒక యావత్ తెలంగాణ రాష్ట్రమే కాకుండా వినాయకుడిని పూజించి అందరికీ ఆదర్శంగా ఉండే విధంగా ఆ గణేష్ మహారాజును స్మరిస్తూ కోమలు, వాళ్ళ team members Nagaraju, Vikram, Nagarjuna, Nikhil and Venkatesh గారు, వీరందరూ కూడా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, మా కాలేజీ విద్యార్థులు. మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, సివిల్ అందరూ కలిపి ఈ టెక్నాలజీని, భక్తిని కలిపి తయారు చేసిన ప్రత్యేకమైన మంటపం ఇది. మొట్టమొదట దురదృష్టవశాత్తు మూడు నెలల క్రితం పాకిస్తాన్ తీవ్రవాదులు ఇండియాలోకి ప్రవేశించి పహల్గాంలో హిందువులను పేరు పెట్టి అడిగి హిందువా కాదని పరిశీలించి చంపి చంపిన తర్వాత వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని విధంగా వాళ్ళు ప్రవర్తించిండ్రు. దాన్ని ప్రతిబింబించే విధంగా ఒక రూపకల్పన చేశారు. దాని తర్వాత మూడు నిమిషాల నిడివి కలిగిన తీవ్రవాదులు ఎలా వచ్చి అటాక్ చేశారు, అటాక్ చేసిన తర్వాత భారత ప్రభుత్వం మోడీ గారు ఏ విధంగా రివెంజ్లో భాగంగా సింధూర్ అనే నామకరణం చేశారు. నామకరణం చేసిన తర్వాత ఇది ముగ్గురు మహిళలు ఆ మొత్తం ఫోర్స్ వెళ్ళి అక్కడ పాకిస్తాన్లో ఉన్న ఈ ఉగ్రవాద శిబిరాలను ఎలా నాశనం చేశారు అది చూపించి, దాని తర్వాత ముఖ్యమైన ఘట్టం వినాయకుడే తన స్వచేతులతో ఏదైతే సింధూర్ అని మనకు ఆ మిషన్ ఏర్పాటు చేసినో వినాయకుడే మన నుదుట సింధూరం రుద్దుతున్నారు. దానికి టెక్నాలజీ చాలా అవసరం వచ్చింది. చేయి లేవడము, సింధూరం మనకు తగలడము, బొట్టు దేవుడే పెట్టడం, ఇవన్నీ కూడా వాళ్ళు నిర్మించింది. మళ్ళీ బయటికి వచ్చినాక బ్రహ్మోస్, అదేవిధంగా ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణులను, అంటే టోటల్ దేశభక్తికి సంబంధించింది. ఇప్పుడు ధర్మం ఎట్లుంది సార్ అంటే ఇండియాలోనే హిందువులకు రక్షణ లేకపోతే ప్రపంచంలో ఏడలేదు. ఏకైక హిందూ దేశం. మనను మనం పరిరక్షించుకోవాలి, మన ధర్మాన్ని రక్షించుకోవాలి, దేశాన్ని రక్షించుకోవాలి. రాబోయే రోజుల్లో ధైర్యంగా ఉండాలి అంటే ఇలాంటి ఐక్యమత్యంగా ఉండాలి. ఎవరు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసినా హర్షించాలి. ఇంకొక ముఖ్య వారిని అభినందించేది ఏంటంటే ఈ కాశీకాపుడ యువజన సంఘం తరఫున ఇంతవరకు పక్కలున్న షాపు దగ్గర కూడా పది రూపాయలు అడగలేదు. చందాలు అడగకుండా, ఎవరిని దేహి అనకుండా వాళ్ళు వ్యాపార కుటుంబాలు. ముత్యాల చంద్రయ్య గారు అంటే మహబూబ్నగర్లో ప్రముఖ వ్యాపారవేత్త ఒకప్పుడు. ప్రకాష్ అన్న గురించి అందరికీ తెలుసు. ఇక్కడ ప్రతి ఒక్కరూ స్వశక్తితో వ్యాపారాలు చేసి ఎదిగిన వాళ్ళే. వాళ్ళు ఎవరిని చందాలు అడగకుండా, ఇది కూడా ఒక ఆదర్శం. ఎందుకంటే చాలామంది వినాయకులు అంటే ఏముందబ్బా యువకులందరూ కలిసి బయట చందాలు అంటారు. ఆ సంస్కృతిని కూడా వాళ్ళు పక్కకు పెట్టి సొంత డబ్బులతో చేసిండ్రు. మనమేమైనా భక్తితో వేస్తే ఉండిలేయాల్సిందే తప్ప చందా రూపంలో అలా ఇలాంటి మంచి కార్యక్రమం చేసిన కాశీకాపుడ యువజన సంఘానికి, ఆ రోజుల్లో స్థాపించిన పెద్దలకు, ఆ పరంపరను కొనసాగిస్తున్న యువకులందరికీ కూడా ఈ దసరా సారీ గణేష్ ఉత్సవాల సందర్భంగా అదేవిధంగా పెద్దలు విశ్వ హిందూ పరిషత్ యాదిరెడ్డి గారు వచ్చారు. వారి టీం మెంబర్స్ అందరం అభినందించడానికి ఇక్కడికి రావడం జరిగింది. మా కోరిక ఏంటంటే, దయచేసి ఇప్పటికీ కాలాతీతం అయిపోయింది, రేపు సాయంత్రం వరకు నిమజ్జనం, కానీ ఇలాంటి చేశారా, ఇలాంటిది ఉందా అని ప్రపంచానికి తెలిసే విధంగా మీ మాధ్యమాల ద్వారా హైందవ బంధువులందరికీ చేరాలి. చేర్చే విధంగా మీరు సహకరించాలని కోరుతున్నాను.
Audio Jungle.